అక్రమ కర్ణాటక మద్యం 16 బాక్సులను, తెప్పను స్వాధీనం చేసుకుని ఒక మోటార్ సైకిల్ను సీజ్ చేసి ఇద్దరిని అరెస్ట్ చేసిన కౌతాళం పోలీసులు. రానున్న సాధారణ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్య ఆదేశాల మేరకు కోసిగి సిఐ జి ప్రసాద్ సమక్షంలో కౌతాళం పిఎస్ ఎస్ఐ మరియు సిబ్బందితో కలిసి బుధవారం తెల్లవారుజామున కర్నూలు జిల్లా కౌతాళం మండలం వల్లూరు గ్రామం శివారున గల తుంగభద్ర నది ఒడ్డున పంప్ హౌస్ వద్ద కర్ణాటక రాష్ట్రం మాన్వి టౌన్ నుండి అక్రమంగా కర్ణాటక మద్యంను తరలిస్తున్న కోసిగి మండలం కడిదొడ్డి గ్రామానికి చెందిన తోబి వినోద్ కుమార్ మరియు కౌతాళం మండలం బాపురం గ్రామానికి చెందిన రాగప్పలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 16 బాక్సులు 1536 కర్ణాటక ఒరిజినల్ చాయిస్ డీలెక్స్ విక్సీ టెట్రా ప్యాకెట్లను, ఒక మోటార్ సైకిల్ను మరియు నదిలో రవాణానికి ఉపయోగించిన తెప్పను సీజ్ చేసి వారిని రిమాండ్కు పంపడమైనది. డీఎస్పీ సీతారామయ్య దాడులు నిర్వహించిన కోసిగి సిఐ ప్రసాద్ ని మరియు ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డిని సిబ్బంది head constable Somala Nayak, PCS Veeranchi, Maddileti Ramachandra, Veeresh నారాయణలను ప్రత్యేకంగా అభినందించడమైనది. కావున గ్రామాలలో ఎవరైనా అక్రమంగా మద్యం తరలించినా, అమ్మినా వారిపై కఠిన చర్యలు తీసుకోబడును.